Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజులతో అలానే మంచి గోధుమ పుల్ల వరుస కలిగినటువంటి దేశపు సీమ ఎద్దులను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ కాడిని అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. అలానే మరి మొదటిగా కాడి యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం మసీదుపురం గ్రామం నుంచి మరి రైతు మన ఛానల్కు పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, కాడి అయితే మనకు వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మీరు వీటి సేద్యపు పనుల వివరాలకు కూడా వెళితే అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా గ్యారెంటీ ఇస్తామన్నారు. ఫ్రెండ్స్, మరి అలానే వీటి రేటు వచ్చేసి one lakh thirty five thousand, ఒక లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి మన రైతు సోదరులు కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న వారు నేరుగా వారి లొకేషన్కి వెళ్తే ఎద్దులను కానీ ఎద్దుల యొక్క భరోసా చూశాక ఖచ్చితంగా బేరం అయితే మాట్లాడుకోవచ్చట. ఫ్రెండ్స్, మరి కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం వీడియో కిందలనే వారి నెంబర్ కూడా మీకు టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. మరి ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు నేరుగా రైతును సంప్రదించవచ్చు. ఫ్రెండ్స్, మరి అలానే కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. ఫ్రెండ్స్, మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.
పట్టుకోమామ, వెనక కాలు తగిలించుకుని.